దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ముక్తకంఠంతో విశ్రాంత IAS I Samuel Anand Kumar, AP coordinator bishop D Daniel demand చేశారు. సోమవారం క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ మరియు నేషనల్ ఫోరం ఫర్ దళిత క్రిస్టియన్స్ సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడలోని జింఖానా గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1950లో భారత రాజ్యాంగంలోని 341 ఆర్టికల్ ప్రకారం ఎస్సీ జాబితా రూపొందించబడిందని, అప్పటి నుంచే కొన్ని సామాజిక వర్గాలు అర్హత ఉన్నప్పటికీ పలు కారణాల వలన ఆ జాబితాలో చేర్చబడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 1956, 1990, 2010 సంవత్సరాల్లో కొన్ని మార్పులు జరిగినా ఇప్పటికీ చాలామంది వంచితులుగానే మిగిలిపోయారని సంఘ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సామాజిక హక్కుల కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితిలో ఉన్నారని, విద్యా, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అన్నీ ఎస్సీ గుర్తింపు లేకపోవడం వల్ల మైనార్టీ వర్గాలకు అందడం లేదని అన్నారు. ఇది రాజ్యాంగ న్యాయం కోసం నడుస్తున్న దీర్ఘ పోరాటమని సంఘం పేర్కొంది. ఎస్సీ జాబితాల్లో చేర్చే వ్యవహారం రాజకీయ ప్రయోజనాల కోసమే ఉపయోగపడుతుందని, నిజమైన అర్హులకు న్యాయం జరగడం లేదని నాయకులు ఆరోపించారు. నిరీక్షణలో ఉన్న సామాజిక వర్గాలకు తక్షణమే న్యాయం జరగాలి. ఇది సామాజిక రాజ్యాంగబద్ధమైన న్యాయం కోసం జరగాల్సిన ప్రక్రియ అని వారు అన్నారు. ఒక విశాలమైన ఉద్యమాన్ని ప్రారంభించినట్లు సంఘం ప్రకటించింది. వచ్చే నెలలో ఢిల్లీలో పార్లమెంటు సమీపంలో మౌన ప్రదర్శనలు, దీక్షలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. అన్ని రాష్ట్రాల్లో ప్రజల్లో చైతన్యం కలిగించే కార్యక్రమాలు చేపట్టామని అన్నారు.
ఏదో ఒకటి దొరికితే చాలు తిని పడుకుందాం, రేపటి సంగతి రేపు చూద్దాం అనే ధోరణి మనకు అలవాటు అయిపోయింది. మన బాగోగులు మనం చూసుకునే పరిస్థితుల్లో మనం చూడట్లే. ఇందాక మిత్రులు కూడా చెప్తున్నారు, దేవుడు అన్నీ చూసుకుంటాడని. మరి దేవుడు అన్నీ చూసుకున్నట్టయితే పొద్దున కూలికి ఎందుకు పోతున్నారో చెప్పండి. పొద్దున్నే కూలికి ఎందుకు వెళ్తారో, రేపు పొద్దున ఇక్కడికి ఎట్లా వస్తారు మీరు? దేవుడు అన్నీ చూసుకుంటా ఉంటే మన వంతు ప్రయత్నం మనం చేయాల. ఏ దేవుడైనా చెప్పేది అదే, మీరు చేయాల్సింది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తాను. ఏ దేవుడైనా చెప్పేది అదే. మరి ఆ రకంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అయితే మనం ఏం చేస్తున్నాం? పోరాటం చేసే దగ్గర ఒక దేవుడికి మొక్కుతున్నాం, ఇంకో దేవుడి హుండీలో డబ్బులు వేస్తున్నాం. అవునంటారా కాదంటారా? అది ఎట్లా అని అడగచ్చు. మనం ఎవరైతే మనకు అన్యాయం చేస్తున్నారో వాళ్ళకే మనం హుండీలో డబ్బులు వేస్తున్నాం, ఆ దేవుళ్ళకి, ప్రజాదేవుళ్ళకి.
పోది.
ఈ యొక్క సభని ఇంతవరకు జయకరంగా జరిగించారు.
ఈ కులం ఒక మాట చెప్పాలంటే అగ్ని దహింపజాలదు, గాలి నాశనం చేయలేదు.
మీరు ఇచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, మా యొక్క ప్రతి అవసరత మీరు తీర్చి ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప ఉజ్జీవ జ్వాలలు రగులుకున్నట్లుగా నీ దాసులందరినీ కూడా మీరు హెచ్చించి వాడుకోమని, పరిశుద్ధాత్మ అగ్ని దిగులు వచ్చినట్లుగా కృప అనుగ్రహించి నడిపించమని, దేవా ఈ యొక్క పరిచర్యల ద్వారా నీ సేవ విస్తరింపజేయబడాలా, దాని ద్వారా మా యొక్క ప్రతి సమస్య తీర్చబడడానికి కృప అనుగ్రహించి నడిపించమని క్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఏ రకంగా కూడా ఈ కులాన్ని నాశనం చేయటం అనేది ఈవెన్ శ్మశానంలో కూడా జరగదు. చచ్చినా బతికినా కులం మాత్రం ఉంటుంది, అది ఎప్పుడు నిజం. కాబట్టి ఆ కుల బాధితులు, కుల వివక్ష బాధితులు ఈ దేశంలో అత్యధికంగా షెడ్యూల్డ్ క్యాస్ట్ చెందినటువంటి మరి వాళ్ళు ఎప్పుడైతే టెంపుల్స్లో, హిందూ టెంపుల్స్లో మరి వాళ్ళకి ఏ రకమైన ప్రవేశం లేకుండా
నాకు ఈ సమయం ఇచ్చినటువంటి పెద్దలకి వందనాలు. అదే రీతిగా ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులందరూ కూడా ప్రభు యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
మెయిన్ సమాజం దూరం పెట్టినప్పుడు ఏం చేయాలి? వాళ్ళ అస్తిత్వం కోసం, ఆధ్యాత్మికత కోసం ఏ దేవుడికి వీలైతే ఆ దేవుడికి మొక్కుకున్నారు.
చక్కటి మాటలు తెలియపరిచి ప్రార్థన చేసినటువంటి ప్రియులు బిషప్ రెవరెండ్ డాక్టర్ రెబ్బా ఇమాన్యుయల్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం.
అలా మొక్కుకోవటంలో కొంతమంది ముస్లింలు అయ్యారు, కొంతమంది క్రిస్టియన్స్ అయ్యారు. ఈ క్రిస్టియన్స్ అయినంత మాత్రాన ఆధ్యాత్మిక స్వాంతనే కానీ క్రిస్టియన్ అవటం వలన వేరే లాభాలు ఏం లేవు.
ఈ సమయంలో మరొక ముఖ్య అతిథులు, దయచేసి మన ముగింపులో వచ్చేసాం.
ఎందుకంటే కుల వివక్ష పోలా. ఈ రోజున ఇప్పటికీ ఊరికి దూరంగానే బతుకుతున్నారు కాబట్టి కుల వివక్ష ఇంకా కంటిన్యూ అవుతుంది.
ముఖ్యమైనటువంటి మరొక సందేశం విందాం. మనందరికీ కూడా సుపరిచితులు గౌరవ శ్రీ
ఆలకించి వాళ్ళ దగ్గరికి వచ్చి చూసి వాళ్ళ శ్రమల నుండి వాళ్ళ యొక్క బంధకాల నుంచి విడిపించాడు.
బహుశా మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియాలోనే కావచ్చు ఇటువంటి దళిత క్రిస్టియన్లకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి సభ పెట్టడం.
మన బంధకాల నుంచి మనకు కావలసినటువంటి అవసరాలు తీర్చబడాలంటే దేవుని దగ్గరికి వెళ్దాం, ప్రార్థన చేద్దాం, మరి మన సమస్యలు తీర్చుకుందాం.
అటువంటి మన శామ్యూల్ ఆనంద్ గారు ఐఏఎస్ రిటైర్డ్, ఆయన ఆధ్వర్యంలో, మరి డేనియల్ గారు క్రిస్టియన్ కోఆర్డినేషన్ సెంటర్ ఆయన ఆధ్వర్యంలో, మరి పరంజ్యోతి గారు మా ఏఐబిఎస్పి స్టేట్ కోఆర్డినేటర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున క్రిస్టియన్లు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చారు.
అందరు లేచి నిలబడితే ఒక్క నిమిషం ప్రార్థన చేసి తర్వాత కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ప్రేమ గల మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో గొప్ప ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సభను బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఎన్ఎఫ్డిసిని బట్టి, సిసిసిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం.
ఈ జనసందోహం వచ్చింది, వాళ్ళ సొంత ఖర్చులు వాళ్ళే భరించి వచ్చారు, తరలించిన జనం కాదు, వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన జనం.
దీనికి ఆర్గనైజ్ చేసినటువంటి బిడ్డలు మీరు ఆశీర్వదించి దీవించండి. ఇలాంటి సభలు ఇంకా అనేకములు ఏర్పాటు చేసి దీని ద్వారా అవగాహన అనేకమైనటువంటిది కల్పించి దేవ మా యొక్క హక్కులు, మాకు రావాల్సినటువంటి రాజ్యాంగపరమైనటువంటి పోరాటం ద్వారా మేము సాధించుకోవడానికి కృప అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తా ఉన్నాం.
సో ఈ మెసేజ్ ఏదైతే ఈ రోజున దళిత క్రిస్టియన్లకి ఎస్సీల మీద వివక్ష, క్రిస్టియన్ అయినా కానీ పోదు, అలానే బీసీల మీద వివక్ష, క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా వివక్ష అట్లానే ఉంటుంది.
ఇక్కడ చేరినటువంటి దైవ సేవకులందరిని బట్టి, క్రైస్తవ సహోదర సహోదరులందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం.
అట్లానే రెడ్డి కమ్మ కులాలు క్రిస్టియన్లైనా వాళ్ళని రెడ్డి కానీ కమ్మగా కానీ భావిస్తారు కానీ వేరేగా భావించరు.
మా యొక్క ప్రతి అవసరత మీరు తీర్చేటువంటి దేవుడు దేవాని యొక్క కృప.
మంచి సందేశాలని పంపుతున్నటువంటి పెద్దలు వారు అడిషనల్ డీజీపీగానే మరి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి ఆ తదుపరి ఇప్పుడు కూడా వారు విద్యాభ్యాసమును కొనసాగింపజేస్తూ మరి క్రైస్తవ సమాజానికి, దళిత సమాజానికి మంచి ప్రతినిధులుగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి సేవలు అందిస్తున్నటువంటి శ్రీ కూచిపూడి బాబురావు గారికి CRII chairman గారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
అది నిద్ర నటించటం, నిద్ర లేపటం అనేది ఎలా జరుగుతుందంటే, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఈ మెయిన్ పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్, బీజేపీకి వ్యతిరేకంగా రేపు స్థానిక సంస్థల్లో ఓటు వేయటం ద్వారా నిరసన తెలియజేస్తారు. అప్పుడే మార్పు వస్తుంది. All India Bahujan Samaj party ఆ దిశలో పనిచేసి దళిత క్రిస్టియన్లని చైతన్యపరిచి ఇంతవరకు వాళ్ళ యొక్క హక్కుల్ని హరించినటువంటి ఈ పార్టీల యొక్క భరతం పట్టడానికి ప్రయత్నిస్తుంది.
దయచేసి వారి హృదయంలో ఉన్న సందేశాన్ని మనకు అందించవలసిన మనం చేస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టి సాదరంగా వారిని ఆహ్వానిద్దాం.
ఆత్మగౌరవ సభని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఇందాక మన డీజీపీ గారు చెప్పినట్లు స్వచ్ఛందంగా తరలి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా దాదాపు 1500 మంది ఉంటారు.
తెన్నేటి జయరాజు గారు, ఇంకా ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి దళిత క్రైస్తవ సమాజంలో ఉన్న అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
మేమేమి తరలించలేదండి, డబ్బులు ఇస్తామని చెప్పి, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తామని చెప్పి ఏమి తరలించకపోయినా వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా ఈ కాజు మీద నమ్మకంతో వచ్చారు.
ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. పెద్దలు నాకంటే ముందు మాట్లాడిన వక్తలు చాలా విషయాలు మాట్లాడారు.
మరి మన సమస్యల మీద అవగాహన కలిగించడమే ముఖ్య ఉద్దేశంగా మరి ఇవాళ ఈ యొక్క ఆత్మగౌరవ సభ నిర్వహించాం.
ఇంకా ఆ మాటలు రిపీట్ చేయకుండా కొన్ని ముఖ్యమైన ముఖ్యమైన విషయాలను ఇంకా దీంట్లో మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు రెండు మూడు ఉన్నాయి.
మరి మేము క్రైస్తవులుగా మారాం, దానికి కారణాలు కూడా అందరికీ తెలిసిన కారణాలే. గుళ్ళోకి రానివ్వలేదు, బళ్ళోకి రానివ్వలేదు, ఊళ్ళోకి రానివ్వలేదు, ముడ్డికి చీపురు మూతికి అసలు మానవుల్లాగా చూడకుండా అమానవీయంగా మమ్మల్ని ట్రీట్ చేయడం వల్ల మాకు సాంత్వన లభించిన మతంలోకి మేము వెళ్ళాం.
ఈ విషయాల్ని మీ దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇంతకుముందు ఒక షెడ్యూల్డ్ ట్రైబ్ కనుక మతం మార్చుకుని క్రైస్తవుడైతే తనకి రిజర్వేషను పోదు, తన సామాజిక పరిస్థితిలో ఏ విధమైనటువంటి మార్పు రాదు.
తప్పేం కాదు, తప్పని మేము ఎప్పుడూ అనుకోం. అదేగాక మేము క్రైస్తవులుగా మారిన ఏకైక కారణం చేత మా మీద ఇంత వివక్ష చూపిస్తున్నారు.
అలాగే ఒక బీసీ యా ఓబీసీ మారినట్లయితే అతనికి కూడా అతని రిజర్వేషన్స్లో కానీ అతని సామాజిక స్థితిలో కానీ ఎలాంటి మార్పు రాదు.
క్రైస్తవులుగా మారినా కూడా మా కులం పేరుతోనే మమ్మల్ని దూషిస్తూ ఉన్నారు, మమ్మల్ని హింసిస్తూ ఉన్నారు.
ఒక ఓసీ క్రైస్తవుడైతే అతనిలో కూడా ఎలాంటి మార్పు రాదు.
మరి మీరు కారంచేడులో ఎవరు చచ్చిపోయారో చూడండి, వాళ్ళ పేర్లు చూడండి.
కేవలం ఈ సమస్య ఎవరికి వస్తుంది?
యెషయా, మార్తమ్మ, సువార్త, యోహాను, వీళ్ళే కదా, వీళ్ళనే కదా చంపింది.
కేవలము ఒక దళితుడికి మాత్రమే వస్తూ ఉంది.
మరి వాళ్ళ క్రిస్టియన్లు అయితే వాళ్ళు ఎందుకు చంపారండి?
ఈ దళితుడు కనుక క్రైస్తవుడైనా, ఈ దళితుడు కనుక యొక్క ఇస్లాం మతాన్ని తీసుకున్నా వీళ్లకు ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏవి షెడ్యూల్డ్ కాస్టుగా అవి పరిగణింపబడతాయి కాబట్టి వీరికి రిజర్వేషన్లు కానీ ఇంకా ఏ విధమైనటువంటి లాభం కానీ వీరికి లభించదు.
వాళ్ళు దళితులు కాబట్టే కదా చంపారు. అందువల్ల కులం మాత్రం ఎక్కడికి పోలేదు. కులం ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలి తప్పించి మతం ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వకూడదు. మరి ఈ బీజేపీ కూడా అదే చెప్తా ఉంది, మతం ప్రాతిపదికన మేము రిజర్వేషన్ ఇవ్వడానికి వ్యతిరేకం ఉంటుంది.
ఎందుకు ఈ కుట్ర కేవలం దళితుల మీద మాత్రమే ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది?
మరి మా మతం కారణంగా మాకు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు రిజర్వేషన్లు అని చెప్పి మేము వాళ్ళు అడుగుతా ఉన్నాం.
ఏమి 2000 సంవత్సరాల పైచిలుకు సంవత్సరాల నుంచి దళితుల్ని అంటరాని వారిగా చూస్తూ గ్రామానికి బయట వారిని ఒక బానిసలుగా చూస్తూ చేసినటువంటి ఈ దారుణం చాలదా?
దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి మేము ఈ మూవ్మెంట్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరూ సంఘటితమై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. ఎప్పటికైనా మేము మా డిమాండ్లు సాధించి తీరుతామని చెప్పి మా కోరిక నెరవేరుతుందని చెప్పి ఆశ మాకుంది.
ఏ మతంలో వెళ్ళి ఏ మతంలో వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ అంటరాని తనానికి కొంచెం దూరంగా పడాలని వాసిస్తూ ఉన్నారు.
దీని గురించి బలంగా మేము ప్రజల్లోకి వెళ్ళదలుచుకున్నాం. ఈ ప్రభుత్వాలను నిలదీయదలుచుకున్నాం. ఊరినే రిజల్యూషన్స్ అసెంబ్లీలో పాస్ చేసి ప్రభుత్వానికి పంపించి చేతులు దులిపేసుకుంటున్నారు.
ఏ మతంలోకి వారు తీసుకోవటం వలన వారి యొక్క ఆత్మీయ పురోగతి, ఆత్మీయ విడుదల కలుగుతుందని భావిస్తున్నారు.
అంతేకాదు, చేతులు దులుపుకోవడం కాదు, మీరు మా తరఫున పోరాడాలని చెప్పి వారిని గట్టిగా నిలదీయదలిచాం.
వాళ్ళకు ఆ స్వాతంత్రం మాత్రం ఇవ్వకుండా ఎందుకు వాళ్ళని బానిసలుగా చేసి ఇంకా మీరు హిందూ మతంలోనే
ఇదే మా యొక్క పోరాటం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.